Welcome back to Mihira Vani YouTube channel. Me doctor సుందరి ప్రేక్షకు నమస్కారం. మనం ఎంచుకునే కెరీరే మన జీవితంలో మన అభివృద్ధికి దోహదం అవుతుంది. అటువంటి కెరీర్లో మనం ఎటువంటి పొరపాట్లు లేకుండా మనకి సూట్ అయ్యే మన దాని ప్రకారం, మన జాతకం ప్రకారం మనకి ఎటువంటి ఉద్యోగాల్లో రాణిస్తామో తెలుసుకుంటాం చాలా మంచిది కదా. అలాగే వృశ్చిక రాశి వారికి ఏ వృత్తిలో రాణిస్తారు, ఏ ఏ దేంట్లో పనిచేస్తే బాగుంటుందో తెలుసుకుంటామంటే, ఈ వృశ్చిక రాశి వారు సహజంగా చాలా లోతుగా ఆలోచించే తత్వం ఉంటారు. వీళ్ళ రాశ్యాధిపతి కుజుడు. వీళ్ళు చాలా నిజాయితీగా ఉంటారు, స్వతంత్రంగా కూడా ఉండాలనుకుంటారు, దృఢమైన మనస్తత్వం కలిగి ఉంటారు. ఒక్కొక్కసారి కొంచెం కోప స్వభావం కూడా ఉంటుంది వీళ్ళకి. అలానే స్మార్ట్గా కూడా ఉంటారు. వీళ్ళు డిటెక్టివ్లుగా కానీ, సర్జన్స్గా కానీ, సైంటిస్ట్గా కానీ, అలాగే ఎల్ఐసి ఇన్సూరెన్స్ కంపెనీలో కానీ, పరిశోధన, హిప్నోటిస్టులు, గనులు, బీమా సంస్థలు ఇలాంటివన్నింటిలో చాలా బాగుంటాయి వీళ్ళకి, చాలా మంచి కలుగుతాయి. అలాగే ప్లాంట్ సంబంధించిన నర్సరీస్ కానీ వీటన్నిటిలో కూడా చక్కగా రాణిస్తారు. కాబట్టి వాటిలో ఏమైనా ఎంచుకుంటే సంబంధించిన ఉద్యోగాలు, హెల్త్ కేర్ వాటిల్లో.